దేశంలో అత్యున్నత పౌర పురస్కారాలు పద్మ అవార్డులు. సాహిత్య, సంగీత, శాస్త్ర, సాంకేతిక, పరిశోధన, కళారంగాల్లో విశిష్ట సేవలు అందించే వ్యక్తులకు చేసే అరుదైన సత్కారాలు. గణతంత్ర దినోత్సవం సందర్భంగా ఏటా వందల మందికి కేంద్ర ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారాలు ప్రకటిస్తుంది. అందులో వ్యవసాయ నేపథ్యం ఉన్నవారికి అవార్డు దక్కడం అరుదైన విషయం. అయితే ఈసారి ప్రకటించిన పద్మ అవార్డులో రైతు నేస్తం వెంకటేశ్వరరావుకి ఆ అదృష్టం దక్కింది. గత పదిహేనేళ్లుగా తెలుగు రైతులకి ఆయన చేస్తున్న సేవలకి గుర్తింపుగా పద్మశ్రీ పురస్కారం ప్రకటించింది. ప్రకృతి వ్యవసాయం, మిద్దె తోట, చిరుధాన్యాల సాగు కోసం ఆయన చేస్తున్న ఎనలేని కృషే పద్మశ్రీ అవార్డుకి ఎంపికయ్యేలా చేశాయని రైతులు, రైతు నేతలు ప్రశంసలు కురిపిస్తున్నారు.
డెబ్బైవ గణతంత్ర దినోత్సవం పురస్కరించుకుని కేంద్ర ప్రభుత్వం భారతరత్న, పద్మవిభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ అవార్డులు ప్రకటించింది. పద్మశ్రీకి ఎంపిక చేసిన తొంభై నాలుగు మంది జాబితాలో తెలుగువారికి నలుగురికి చోటు దక్కింది. ఇందులో వ్యవసాయ రంగానికి సేవ చేస్తున్న గుంటూరు జిల్లాకు చెందిన ఎడ్లపల్లి వెంకటేశ్వరరావుని అవార్డు వరించింది. రెండు వేల పదహారులో ప్రకృతి సేద్య పితామహుడు సుభాష్ పాలేకర్ తర్వాత వ్యవసాయ రంగంలో పద్మశ్రీ అవార్డు అందుకుంటోంది వెంకటేశ్వరరావే. అత్యున్నత అవార్డైన పద్మశ్రీ పురస్కారం రావడం పట్ల సంతోషం వ్యక్తం చేస్తూ ఈ గుర్తింపు రైతులకి వచ్చినట్లుగా భావిస్తున్నట్లు వెంకటేశ్వరరావు తెలిపారు.
రైతులకు ఈ దాదాపు పద్నాలుగు సంవత్సరాలుగా ఎప్పుడూ ఏ అవసరం ఉన్నా రైతు నేస్తం ముందుకొచ్చి వారికి కావాల్సిన ఇన్ఫర్మేషన్ కానీ, వారికి కావాల్సిన టెక్నాలజీని కానీ అన్నింటినీ కూడా అందిస్తూ ఉంది. ఒక పత్రిక ద్వారా కాకుండా అనేక రకాలుగా ట్రైనింగ్ ద్వారా కానీ, వారికి ప్రత్యక్షంగా ఒక మోడల్ ఫామ్ కానీ, అలాగే పట్టణ ప్రజల్లో కూడా వారికి కావాల్సిన మిద్దె తోటలు కావాల్సిన పరిజ్ఞానాన్ని అందిస్తూ దాదాపు రైతు నేస్తం పద్నాలుగు సంవత్సరాలుగా సర్వీస్ చేస్తుంది. దీనికి తగ్గ ప్రతిఫలంగానే ఈ గౌరవం దక్కిందని భావిస్తున్నాను. ఈ గౌరవాన్ని ప్రతి ఒక్క రైతు సోదరికి దక్కుతుందని నేను మనస్ఫూర్తిగా వారికి అభినందిస్తున్నాను, రైతు సోదర సోదరీమణులకు కూడా. ఎందుకంటే భారత ప్రభుత్వం అత్యున్నత పురస్కారాలు ఇది ఒకటి. ఇది రైతాంగానికి ఇంతకుముందు రైతులకు కూడా చాలా మందికి ఇచ్చారు. ఇది రైతులకు సేవ చే సేవ చేసినందుకు లభించిన ప్రతిఫలంగా నేను భావిస్తాను. అలాగే ముందు ముందు రైతులకు ఏ ప్రభుత్వం ఉన్నా కానీ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని రైతులకు మరింత మంచి సేవలు అందించాలని నేను ప్రభుత్వాలను కూడా కోరుకుంటున్నాను.
రైతు నేస్తం వెంకటేశ్వరరావుగా సుపరిచితులైన వెంకటేశ్వరరావుది గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలంలోని కొర్నేపాడు. ఎడ్లపల్లి వెంకట్రావు, సామ్రాజ్యమ్మ దంపతులకు పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో జన్మించిన ఆయన ప్రాథమిక విద్యాభ్యాసం నుంచి బీకాం వరకు అంతా సొంత జిల్లాలోనే పూర్తి చేశారు. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఉద్యోగం నిమిత్తం హైదరాబాద్ వచ్చి స్థిరపడ్డారు. తొలుత ఓ ప్రైవేటు సంస్థలో డీటీపీ ఆపరేటర్గా ఉద్యోగ ప్రస్థానం ప్రారంభించిన వెంకటేశ్వరరావు అనంతరం సొంతంగా ప్రింటింగ్ ప్రెస్ నెలకొల్పారు. రైతులకి సాగు సమాచారం, శాస్త్ర విజ్ఞానం, సస్యరక్షణ సూచనలు అందితే సేద్యం నల్లేరుపై నడక అవుతుందనే సత్యాన్ని గుర్తించిన వెంకటేశ్వరరావు రైతులోకపు గుండె చప్పుడుగా నిలిచే పత్రికలకి అంటుకట్టారు. రెండు వేల ఐదులో రైతు నేస్తం మాసపత్రికతో వ్యవసాయ విజ్ఞాన సేవలు ప్రారంభించిన ఆయన ఆ తర్వాత పశునేస్తం, ప్రకృతి నేస్తం పేరిట మరో రెండు మాసపత్రికల ముద్రణ చేపట్టి నిరంతరాయంగా కొనసాగిస్తున్నారు.
కేంద్ర ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేయాలనుకుంటున్నాం. ఎందుకంటే వ్యవసాయాన్ని గుర్తించి వ్యవసాయం కోసం ఎవరైతే పనిచేస్తున్నారో అటువంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకు పద్మశ్రీ అవార్డు ఇవ్వటం అనేటువంటిది ఈ యొక్క ప్రభుత్వం చేయటం అనేది మా అందరికీ సంతోషకరమైన విషయం. అవార్డు పొందినటువంటి శ్రీ వెంకటేశ్వరరావు గారికి మేము కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. వ్యవసాయం కోసం పనిచేసేటువంటి ఒక వ్యక్తి వ్యవసాయదారులకి లాభసాటిగా నడిపించాలి, ఖర్చులు తగ్గించేటువంటి ఒక ప్రయత్నం చేయాలి, వ్యవసాయంలో రాబడి పెంచేటువంటి ప్రయత్నం చేయాలనే ఆలోచనతోటి గత పదమూడు పద్నాలుగు సంవత్సరాలుగా ఒక వ్యవసాయానికి సంబంధించినటువంటి రైతు నేస్తం అనేటువంటి ఒక పత్రికను ప్రారంభించి తద్వారా పత్రికలో అనేక రకాల యొక్క రైతుకు లాభసాటి ఏ విధంగా ఉంటుంది అనేటువంటి రాస్తూ రాస్తూనే ప్రకృతి నేస్తము, పశు నేస్తము అని పెడుతూ, ఇంతే కాదు మనం ఈ పత్రికల ద్వారానే చేయలేము, మనం డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి ఆలోచనతోటి నేరుగా రైతుల దగ్గరకు వచ్చి రైతుల్లో చైతన్యం తీసుకొచ్చి రైతుల్లో ట్రైనింగ్లు పెట్టి వారానికి ఒకసారి ట్రైనింగ్ ఇస్తూ ఒక వ్యవస్థని ప్రారంభం చేసి రైతు నేస్తం ఫౌండేషన్ అని పేరు పెట్టి దాని ద్వారా రైతులకి మంచి ట్రైనింగ్ ఇచ్చారు.
మూడు మాసపత్రికల ద్వారా ఆధునిక సాగు సమాచార, సాంకేతిక పరిజ్ఞానాన్ని రైతులకు చేరువ చేస్తున్న ఈ రైతు బిడ్డ రైతునేస్తం పబ్లికేషన్స్ పేరుతో వ్యవసాయ అనుబంధ రంగాలకి సంబంధించిన పుస్తకాలను ప్రచురిస్తూ అక్షర సేవ చేస్తున్నారు. తెలుగు రైతులకి ప్రకృతి సేద్యం పరిచయం చేసిన పాలేకర్ తర్వాత దానిని మరింతగా ముందుకు తీసుకెళ్లేందుకు యూట్యూబ్ తొలి సేంద్రియ మొబైల్ యాప్ ద్వారా రైతులకి అవసరమైన కథనాలు అందిస్తూ వస్తున్నారు.
ఈరోజు ఒక చిన్న గ్రామంలో పుట్టి తన స్వయం కృషితో ఏదేదో చేసుకుంటూ రైతు ఫ్యామిలీలో పుట్టాను, రైతుకి ఏదో ఒకటి నేను చేయాలనే ఉద్దేశంతో ఇక్కడ రైతు నేస్తం అనే ఫౌండేషన్ పెట్టి దాని ద్వారా కొంతమంది ఏరియా రైతుల్ని బాగా ఎడ్యుకేట్ చేసి తను స్వయం కృషితో ఈ రకంగా ఇది అభివృద్ధి చేయటం వల్ల ఇది రైతు యొక్క జనాభా యొక్క ఆరోగ్యాన్ని కాపాడటమే కాకుండా పెట్టుబడి లేకుండా పంట పండించేందుకు ఒక సోర్సెస్ అనేది ఉంది, సేంద్రియ ఎరువుల ద్వారా చేసుకోవచ్చు అని జనాలందరికీ తెలియజేస్తూ, నాకు తెలిసి రెండు తెలుగు రాష్ట్రాలే కాదు, ఇది ఈ రోజున ఈ పద్మశ్రీ అవార్డు రావటం వల్ల ఇండియా వైడ్గా అతనికి ఒక గుర్తింపు వస్తుంది. ఇగో ఇలాంటి వ్యవసాయం చేయడానికి కూడా అవకాశం ఉందనేది ప్రతి ఒక్కరికి తెలుస్తుంది.
నేల ప్రజల ఆరోగ్యం గుల్లచేసే రసాయన సేద్యానికి కళ్లెం వేసే విధంగా గుంటూరు జిల్లా కొర్నెపాడులో సేంద్రియ ప్రదర్శనా క్షేత్రం, రైతునేస్తం శిక్షణా కేంద్రం ఏర్పాటు చేసి రెండు వేల పదహారు ఫిబ్రవరి నుంచి ప్రకృతి వ్యవసాయంపై ప్రతి ఆదివారం శిక్షణా కార్యక్రమాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అలాగే ప్రతి జిల్లాలో మిద్దె తోటపై అవగాహన సదస్సులు నిర్వహించారు. గత ఏడాది కాలంగా సిరిధాన్యాలతో సంపూర్ణ ఆరోగ్యం పేరిట ఖాదర్వలితో కలిసి ఆరోగ్య చైతన్య ఉద్యమాన్ని నడిపిస్తున్నారు.
గుంటూరు జిల్లా వట్టిచెరుకూరు మండలం కొర్నెపాడు అనే గ్రామం, చిన్న గ్రామంలో ఉంటూ మరి ఈ పద్మశ్రీ అవార్డు మా గ్రామస్తుడికి, మా వెంకటేశ్వరరావుకు రావటం మా గ్రామస్తులందరికీ కూడా చాలా సంతోషదాయకమైనటువంటి విషయంగా మేము అందరం కూడా ఆనందం వ్యక్తపరుస్తున్నాం. నిజంగా అతను ఒక వ్యవసాయ కూలీ కుటుంబం నుంచి వచ్చి ఈ రోజు మరి జాతీయ స్థాయిలో తన శ్రమను గుర్తించి జాతీయ స్థాయిలో పద్మశ్రీ అవార్డు రావడం కూడా మా గ్రామస్తులందరం కూడా మేము చాలా సంతోషిస్తున్నాం. మన మనకి ఆరోగ్యం రావాలని ఎన్నో సేవా కార్యక్రమాల్లో మన ఖాదరవల్లి గారు లాంటి మంచి శాస్త్రవేత్తలను తీసుకొచ్చి మరి అందరిలో కూడా జనంలో మంచి అవగాహన, ఈ చిరుధాన్యాలు వేస్తే వాళ్ళకు కూడా మంచి ఆదాయం వస్తుంది, అలాగే మనకు కూడా మంచి ఆరోగ్యం కూడా పొందుతారని చెప్పేసి ఈ ఆరోగ్య సదస్సులు కూడా నిర్వహించి మంచి మన జనాభా యొక్క ఆరోగ్యాన్ని విషయంలో కూడా అతను ఎంతో సహాయపడ్డాడు.
తెలుగు రైతులకి చేస్తున్న సేవలకి నిదర్శనంగా కేంద్రం వెంకటేశ్వరరావుకి పద్మశ్రీ అవార్డు ప్రకటించడం పట్ల రైతులు, రైతు నేతలు స్వాగతిస్తున్నారు. వారి కృషిని కొనియాడుతున్నారు.
వెంకటేశ్వరరావు గారు రావడం ఈ అవార్డు మాకు అందరికీ సంతోషదాయకంగా ఉందండి. చిన్న వ్యవసాయ కుటుంబం నుంచి వచ్చి ఈ స్థాయికి ఎదిగాడంటే మా అందరికీ చాలా గర్వకారణంగా ఉంది. చిన్నప్పటి నుంచి కష్టజీవి ఆయన. హైదరాబాద్ వెళ్ళి హైదరాబాద్లో జాబ్ చేస్తా కూడా అసలు అందరినీ మన ఊరు మా ఊరు గురించి చాలా ఆలోచించేవాడు.
చిన్న రైతు కుటుంబం నుంచి వచ్చి ఈ విధంగా రైతులకి ఉపయోగపడే పని చేస్తున్నాడు, మంచి పనులు చేస్తున్నాడు. ఈ రైతు నేస్తం ఫౌండేషన్ ద్వారా చాలా మంది రైతులకి ఈ సేంద్రియ వ్యవసాయం ద్వారా ఎలా పండించాలి, దానివల్ల మనకి ఉపయోగాలు ఏంటి, పురుగు మందులు వేయడం వల్ల దానివల్ల నష్టాలు అవన్నీ తెలియజెప్పి చాలా ఉపయోగపడే చేశాడు. కాబట్టి ఇక్కడ మన ఆంధ్ర రాష్ట్రం, ఇక్కడ ఆంధ్ర కాకుండా తెలంగాణలో కూడా ఈయన చాలా చేపట్టిన కార్యక్రమాలు ఉన్నాయి. ఇది రావడం మాకు కూడా చాలా ఆనందంగానే ఉంది. ఈ మొట్టమొదటి నుంచి కూడా కొంచెం హార్డ్ వర్క్ అతను, చాలా కష్టపడే మనస్తత్వం.
పద్మశ్రీ డాక్టర్ ఐవి సుబ్బారావు పేరిట ఏటా మట్టిలోని మాణిక్యాలను వెతికి రైతులు, శాస్త్రవేత్తలు, పాత్రికేయులకి అవార్డులు అందిస్తున్న వెంకటేశ్వరరావుకి పద్మశ్రీ వరించటం పట్ల తెలుగు రాష్ట్రాల రైతులు, రైతు సంఘాల నేతలు, శాస్త్రవేత్తలు అభినందనలు తెలుపుతున్నారు.